Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఆయన స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఎవరి అండదండలు లేకుండా మెగాస్టార్ అయ్యారు. ఇలా chiranjeevi గారి నట ప్రస్థానం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రేక్షక అభిమానులు కేవలం తెలుగు రాష్ట్రాలు, దేశంలోనే కాకుండా ప్రపంచం నలుమూలలా సంపాదించుకున్నారు మన మెగాస్టార్ chiranjeevi గారు. ఇప్పటి వరకు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాల పైగా నటించి అలరిస్తూనే ఉన్నారు. ఈ అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఆయన నటిస్తున్న సినిమాల పట్ల అభిమానులకి ఆసక్తి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. తాజాగా విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ chiranjeevi గారు. ఏకేదలా ఉండగా chiranjeevi గారికి ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీ అలాగే దేశం, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అవార్డులు, రివార్డులు దక్కించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా USA లో మెగాస్టార్ chiranjeevi గారికి భారీ అవార్డు రానుందట. షాక్లో అయిందట టోటల్ తెలుగు ఇండస్ట్రీ. రాబోయే రోజుల్లో అవార్డు గురించి కొన్ని విషయాలు మన ముందుకు రాబోతోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇటీవలే బ్రిటన్ పార్లమెంట్లో కూడా మెగాస్టార్ chiranjeevi గారికి అరుదైన గౌరవం దక్కిన విషయం తెలిసిందే. ఇక తాజాగా USA లో కూడా అదే రకమైన అరుదైన గౌరవం దక్కించుకోబోతున్నారు మన Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ chiranjeevi గారి సినిమా విషయానికి వస్తే ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమాని మెగాస్టార్ chiranjeevi గారి పుట్టినరోజు కానుక ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు.